శనివారం చిత్తూరు పట్టణంలోని డిఎస్ఏ క్రీడా మైదానంలో రెండు రోజుల పాటు నిర్వహించనున్న రెవెన్యూ ఉద్యోగుల సాంస్కృతిక క్రీడా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ప్రజాప్రతినిధులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గతంలో నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఇదే స్ఫూర్తితో విధుల రీత్యా పని ఒత్తిడికి గురవుతున్న రెవెన్యూ ఉద్యోగులకు కొంత ఉపశమనం కలిగించడంతో పాటు ఆరోగ్యం మెరుగుపరచడానికి, నాయకత్వ లక్షణాల పెంపుకు జిల్లాలో రెండు రోజుల సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముప్పై ఇండోర్, అవుట్డోర్ గేమ్స్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో చిత్తూరు, నగిరి, పలమనేరు, కుప్పం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఆర్డీఓల నేతృత్వంలో క్రీడాకారుల బృందాలను ఎంపిక చేయడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పని ఒత్తిడితో ఉండేటటువంటి రెవెన్యూ సిబ్బందికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో స్పోర్ట్స్ అట్లాగే కల్చరల్ సంబంధించి events conduct చేసి వాళ్ళ స్ట్రెస్ Levels తగ్గించేసి మళ్ళీ ఉత్సాహంగా వాళ్ళ పనిలో పనిచేసే దానికోసం మన కలెక్టర్ నుంచి Collector గారు, revenue association కావచ్చు, నాలుగు డివిజన్స్ నుంచి నాలుగు వందల పైచిలుకు మంది ఎంప్లాయీస్ వచ్చి ఈరోజు ఇక్కడ ఈ టూ days ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
These are the hundred meters qualified for semi-final. R. Purohit Pratap Red, Tulsi Nayak, T. Venkatesh, Pratap Red, Narendra. Rajpratap Nayak from Kurnool.
దాంట్లో భాగంగా రకరకాల స్పోర్ట్ స్పోర్ట్స్ ఈవెంట్స్, అథ్లెటిక్స్ కానీ, మిగతా క్రికెట్ కానీ, అట్లాగే కల్చరల్స్లో కూడా అన్ని రకాల కార్యక్రమాలు పెట్టి వాళ్ళని ఒక చిన్న పిల్లల స్థాయికి తీసుకెళ్లారు. మరి రాష్ట్రంలో కూడా చూస్తే పోయినసారి అసెంబ్లీ సమావేశాలప్పుడు ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి అందరికి కూడా స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేయాలి, ఒక మంచి ఫ్రెండ్లీ వాతావరణం ఉండాలి, ఆ ఒత్తిడి నుంచి ఒక రెండు రోజులైనా బయటకు రావాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు స్పోర్ట్స్ ఈవెంట్స్ కానీ కల్చరల్స్ కానీ కండక్ట్ చేయడం జరిగింది. మనం అందరం టీవీల్లో కూడా చూసాం, అప్పుడు లైవ్ ఈవెంట్స్ అన్ని కూడా చేసాం. సో అదే స్ఫూర్తితోటి ఇక్కడ కలెక్టర్ గారు కావచ్చు, ఇతర రెవెన్యూ సిబ్బంది, ఆర్డీఓస్ కానీ అందరూ మనకి రెండు నెలల నుంచి దీనికి సంబంధించినటువంటి అన్ని ప్రాక్టీస్ మ్యాచెస్ దగ్గర నుంచి ప్లానింగ్ దగ్గర నుంచి చేసి ఈరోజు ఎక్సలెంట్గా ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు కలెక్టర్ గారిని, ఇతర ఆర్డీఓస్, ఇతర రెవెన్యూ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లో కల్లా హయ్యెస్ట్ స్ట్రెస్ ఉండే డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్. That ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయని మనందరికీ తెలుసు. వాటి నుంచి కొంతన్నా వాళ్ళకి ఆట విడుపుగా ఈ కార్యక్రమాల్ని నిర్వహించి వాళ్ళలో మళ్ళీ ఒక నూతన ఉత్సాహాన్ని నింపి మళ్ళీ వాళ్ళ విధుల్లో సక్రమంగా పనిచేసేదానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఎంత బాగా దిగ్విజయం అయినందుకు మనస్ఫూర్తిగా అందరికీ అభినందనలు తెలియజేస్తూ, గెలిచిన వారికి శుభాభినందనలు, గెలవని వారికి మళ్ళీ ఒక స్పిరిట్, టీమ్ స్పిరిట్ తో తీసుకొని నెక్స్ట్ ఇయర్ జరిగేటటువంటి ఈవెంట్స్ కి గెలిచే విధంగా మనం అందరం ముందుకెళ్లాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆహ్వానించినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.